ఎవరి ప్లేట్ వాడికి పెట్టాలి, ఎవరి పాలకి.
వద్దులేండి నన్ను ఎందుకు, వద్దొద్దు వద్దంటే వద్దులేండి, వద్దు వద్దు.
మళ్ళీ వాళ్ళే నిన్న పెడుతున్నాలయ్యా.
లిమిట్ మాట్లాడాలా.
ఏమండి వద్దు
ఎంత సమాసం అయినా కానీ,
ఇదొకటేలే,
వద్దు, అదొకటి ఇడికి ఇవ్వండి, వద్దు
ఎంత సమాసం అయినా ఒక లిమిట్ ఉండాలా.
వాళ్ళని కూడా రెండేసి తెమ్మనమ్మా. ఒక ప్లేటే రెండు సర్దండమ్మా.
వద్దులే కనకం, వద్దులే కనకం.
నీకు తినరాదు.
తప్పు.
నేనేం అనుకోలేయ్యా, తిను.
తప్పు అమ్మ, అలా అనుకోకూడదు.
వ్యాపారం చేసుకునే వాళ్ళు
అయితే మళ్ళీ ఏముంది, రోజు పెడతాను పెట్టను, ఎప్పుడో మీరు వచ్చేది.
అది
సుబానికి ఎందుకు మా వాడికి ఫోన్ చేయి, మా వాడు వస్తాడు.
నేను అలా అనుకోలేయ్యా.
ఆవిడ చూపించు. ఆవిడ ఆవిడ అలా
నేనే అన్నాక రామని మధ్యాహ్నం.
మీరే అన్న, మీరు బోండాలు వండుతారని ఆ అబ్బాయి చెప్తుండు, బాగుండుద్దామా అని.
ఆవిడే అన్నారు కదమ్మా.
మేము ఎప్పుడు వస్తా ఉంటాం అన్నారు వాళ్ళు.
పెట్టినది ఉందా?
ఎవరు అబ్బాయి?
వాళ్ళిద్దరు
వస్తాడు ఆగండి, అబ్బాయి వస్తూ ఉంటాడంట మీ హోటల్కి.
పార్టీ చేయి ఫోను,
సూపర్ ఉంది చట్నీ.
పార్టీ ఫోన్ చేయి.
చాలా
చెయ్యి.
బా సూపర్ ఉందమ్మా చట్నీ.
బాగుందా మేడం?
బాగుంది. ఇంకొంచెం చట్నీ ఏమన్నా.
వేస్తా.
ఇది ఏం చట్నీ ఇది?
పచ్చిమిరకాయలు చట్నీ, టమాటా పచ్చిమిరపకాయలు ఉంది, వేస్తాను.
బాగుంది. చాలు చాలు.
మీది అయిపోతే వేసుకోండి. వేస్తా.
కేకే ఓ ప్లేట్ ఇచ్చి ఇద్దరిని తినమను. మనం తినాలి, అలా ఉంటే తప్పు కదా.
ఏయ్ ఏయ్ వాళ్ళు పోయి ఆడ కూర్చున్నారు.
చేస్తా వేస్తా.
వాడు మధ్య మధ్యన చేయి పెట్టేసుకున్నాడు చేశాడు.
అయిపోయినాయా?
ఇగో చేస్తున్నా, ఇవి కూడా వచ్చినాయి.
బాగుందారా హీరో? హీరో
వాడు అలా చేయి పెట్టేసుకుని చేపలు కరిచేసిన అంతే కదమ్మా.
అంతే కదా.
నీ తెలివితేటలు వచ్చినాయి నాకు
తెలుగు నేర్చుకున్నావు ఈ మధ్య నువ్వు,
మీ గురించే.
తెలుగు నేర్చుకోకు,
తిన్నాయా?
బాగుంది. రోజు మీ ఇంటి దగ్గర మూడు రోజుల నుంచి అట్లు తినలేకపోతున్నానమ్మా.
తినకు మరి. మా అమ్మకి చెప్పు తినలేనని.
చెప్పాను.
ఇక్కడికి రాండి మేడం, ఇడ్లీ తిందరు కానీ.
ఓకే.
వావ్
చేస్తారా మేడాన్ని?
ఆ గుంతలో వచ్చి అలకా సరిపోయింది.
కనకమ్మ
ఏ గుంతలో
వాళ్ళు అక్కడ జనపుర రామపురం కదా ఇది, రామపురమేనా?
కాదులే మేడం వేర్లే, హైదరాబాద్.
అటుగా ఒకసారి రామపురం
ఆమె వేరే వాళ్ళు, మేడం గారు కాదు.
కారం ఇలా ఉండాలి పచ్చడిలో, సూపర్ ఉంది, చాలా బాగుంది.
రుచికరంగా ఉంటుంది.
మాకిల్లు మేము ఎట్టే తింటామండి.
ఇలా ఉండిద్దా?
రే దయట్రా,
మాకిల్లు
ఆరేం లేదు, ఇంటిగానే.
ఒక ప్లేట్ ఏమి ఇద్దరు తింటారు.
అదిగో వెనక అబ్బాయి ఉండి చూడండి, ఆ అబ్బాయి వచ్చేవాడంట ఇక్కడికి, టోపీ పెట్టుకున్నాడు.
టోపీ పెట్టుకోండి.
ఆహా. రాండి అయ్యా, టిఫిన్ తిందరు మీరు కూడా. దాదా రండి రండి, భలే వాళ్ళే రండి రండి, ఇద్దరు రండి
అరే ఒక్క ప్లేట్ తీసుకోండి, ఒక్క ప్లేట్ ఇద్దరు తినండి.
ఒక ప్లేట్ ఇద్దరు తిన్నారండి.
రండి రండి.
ఇంత మంచి మనిషి ఎవరికి ఉంటుందమ్మా?
అవును.
ఏదో ఒక ప్లేట్ అంటే ఇస్తారు కానీ
హైదరాబాద్లో మన అన్నం, మన కూరలు, మన చట్నీ ఉండవు అసలు, చప్పంగా ఉంటాయి.
హైదరాబాదే దోపిడికి.
అటు ఆ దోపిడీ కాదు అసలు మన
మేడం యూట్యూబ్లో వస్తారు, వీడియోలు తీస్తారు.
మన టేస్ట్.
యూట్యూబ్లో వీడియోలు తీస్తారు మేడం. ఆమె వీడియోలు కూడా ఉన్నాయి.
నా ప్లేట్ వంక చూడకమ్మా, నువ్వు తిను. నా ప్లేట్ వంకే చూస్తున్నాడు ఇంకా.
పెడతాలే తిని మేడం.
ఇది వీడియో అమ్మా, అలా సరదాగా
ఆ,
అలా మాట్లాడాలి వీడియో.
అదేలే.
తెలియని వాళ్ళు నిజం అనుకుంటారు.
ఆ, ఆ, జోక్ జోక్ వాళ్ళు తెలిసిన వాళ్ళకైనా జోకాలు ఉంటుంది.
మీ పేరు ఏం పేరండి?
లక్ష్మణ్
యూట్యూబ్లో వస్తారు చూసావా?
చూసి చూసినారు. అందుకనే రావటం రావటంతో కొద్దిగా చూసాను. మళ్ళీ మడిచి అట్లా మనుషులు ఉంటారులే నేను ఉంటారు కదా.
తాతగారు గుర్తుపట్టారు.
కనకం మాస్టారు కొడితే నేను వస్తా. కనకం మాస్టారు నా ఛానల్ వస్తాను.
ఆహా, అది బాగుంటుంది చూసినారు. నేను కూడా చూస్తుంటా
అంతటా గుడ్ నేమ్ ఉన్నది.
ఈ పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళ గురించి.
చూస్తారులే మేడం,
అమ్మ అయ్యేగా.
డ్యాన్సులు కూడా ఉంటాయి.
అన్నీ ఉంటాయి మేడం.
హలో,
చట్నీ ఏది?
పదహారు వేల ఐదు వందలు అయింది వాడికి.
చట్నీ లాగేసావా?
పద్దెనిమిది వేలు చిల్లర వచ్చింది.
లాగేసా చట్నీ బాగుంది.
వేస్తారు కానీ వాళ్ళు కూడా రామనయ్యా.
పద్దెనిమిది వేలు చిల్లర వచ్చింది.
రే
నేను మా గురిజాల గవర్నమెంట్ హాస్పిటల్ అటెండర్ అండి.
శివా దా,
రండి రండి.
దమ్మా
నువ్వు మొత్తం మూడు వందలు తీసుకునేది.
వద్దులేమ్మ, ఒక్కరే చూస్తాడు.
వాడు సపరేట్గా తీసుకుంటున్నాడు. ఏంటికి తీసుకుంటారు? లోడింగ్ అన్లోడింగ్ ఖర్చులు లేవని అది పెట్టింది ఖర్చు.
ఏంది బాగుండ ఒకటేనా?
ఏయ్, నీకు ఏదైనా ఖర్చు అయితే నాకు చెప్పాలి అక్కడే. ఇవన్నీ నువ్వు
కొంచెం చట్నీ రా,
సూపర్ ఉంది,
ఏడకొచ్చి గుమస్తాకి
చట్నీ సార్.
కొంచెం.
ఇచ్చాను, ముఠా వాడికి ఇచ్చాను, వాడికి ఇచ్చాను అని చెప్పి నాకు చెప్తే అటు గురించి నీకు ఏదైనా ఖర్చు అయితే అక్కడ నాకు చెప్పాలా?
సూపర్ సూపర్.
బాగుండాయి.
చాలు వద్దు.
ఎవరు చేశా?
మేము ఇంటి దగ్గర నుంచి తినే వచ్చినాం. ఇంక ఈలోపు మీరు పిలిచిండ్రని వచ్చినాం.
ఎవరన్నా నాకు చెప్పాలా నువ్వు పార్టీ
మళ్ళీ
పిలిచిందని కదమ్మా, నీరసం వచ్చింది మాకు అక్కడ ఓసి చేసి.
అది నువ్వు
నీకు నీరసం వచ్చింది, మాకు కాదు.
నేను చూడలేను.
ఎక్కడ బుగ్గాకాలు
బొగ్గుడు అంకడి పోయి
టన్నుకే ముప్పై ఏడు రూపాయలు చొప్పున ఈ బస్తాకి బస్తా ముప్పై ఏడు ఐదు వందల.
చట్నీ బజ్జీలు కూడా సూపర్ ఉన్నాయమ్మా.
ఎన్ని రోజులు ఉంటారు మేడం ఇక్కడ?
రేపుంటా.
రా రేపు కూడా
మా గురజాల హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ పాటిపాడిని కూడా అవన్నీ చూడొచ్చు ఇల్లు.
ఏంటంటే వాడు
అది చూడడానికి వచ్చినాం, చూసేసినాం.
బస్తాకి ముప్పై ఏడు రూపాయలు చొప్పున మాట్లాడింది.
రే రేపు ఒక్కరోజు ఉండి వెళ్ళిపోతాం.
తిరునాళ్ళు వచ్చారంట మేడం.
బస్తా ముప్పై ఏడు రూపాయలు చొప్పున మాట్లాడింది.
రేపు కూడా తీసుకురా మేడం.
సూపర్ ఉన్నదండి చట్నీ నెంబర్ వన్. తర్వాత బజ్జీలు సెకండ్ ప్రైజు.
నాకు సంబంధం లేదు అబ్బాయి, ఇవన్నీ
బజ్జీలు కాదు బొండాలు.
రెండు బాగున్నాయి.
నాకు బస్తా ముప్పై ఏడు రూపాయలు.
బోండాలు చాలా బాగుందండి. ఆవిడ కూడా చాలా మంచి మనసు అండి.
నువ్వు ఏదైనా ఉంటే నాకు అక్కడే మాట్లాడిస్తాలా.
మమ్మల్ని కేకేసి మరీ పెట్టిందండి.
నువ్వేదో అంతా ఏడకు వచ్చినాక ఏదో సో చెప్తే మేమేం తింటాము?
వెళ్ళేటప్పుడు కూడా వచ్చేటప్పుడు రండమ్మా అన్నారు. వచ్చాం. సూపరు. ఆవిడ ఆయుర్వేదాలతో నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలి.
నువ్వు ఏదైనా ఉంటే అక్కడే మాట్లాడితే మేము ఏదైనా మాట్లాడతాం.
మళ్ళీ ఈ రోజు నాడికి ఆవిడ పైన బిల్డింగ్ వేసేయాలండి, పైన స్లాబ్
నీ నోటి పుణ్యాన మేడం.
అసలు ఆడ వడ్లెత్తి ఎంత తోడైంది?
వేసేయాలండి అని నేను మనస్ఫూర్తిగా ఆవిడ మంచి మనసు వల్లనే నేను బంగారులో దీవించానండి.
నువ్వేం ఇట్లా ఎట్లా చేస్తే మేమేం చేసాము ఇంకా?
సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
మీరందరూ తినొచ్చారు, మేం తిన్నా.
తిని ప్రాప్తం ఉండాలి,
అవును, అప్పుడు వచ్చినావుగా.
ఎప్పుడు?
వాళ్ళకి ప్రాప్తం లేదండి, అక్కడే కూర్చున్నారు.
అదో ఇప్పుడే ఇచ్చింది చూడు, అడుగు. ఏమా
ఇప్పుడే అయింది,
ఆయన టిఫిన్ చేస్తుండే పాండి వస్తాడంట.
ఇప్పుడే పాపం.
ఎప్పుడైనా రాని
ఏడికి రావాలా? అది అయిపోయింది అక్కడ.
ఆడికే రావాలి, ఇందాకటికి వచ్చిన కాడికి.
టమాటాలు, పచ్చిమిరపకాయలు తలా
ధనియా ధనియాలు, జీలకర్ర, చింతపండు
అది
తలా వేసి ఇంత మెత్తం చేయకూడదు.
అట్లానే బాగుంటుంది.
పర్లేదండి, బాగుంది.
తొక్కలు తొక్కలు అది మన ఇంట్లో సరిపోద్ది కానీ మెత్తగా లేకుండా
మెత్తగానే ఉండాలి.
మా వాడు వస్తుంది,
అయితే వేసి
హోటల్లో
మా వాడు ఫోన్ చేసి, మా వాడికి ఫోన్ చేసి, మా వాడు వస్తాడు.
బేరం నీకు తెలియదు.
మరీ మెత్తగా అంటే అది మన ఇంట్లో కాదుగా, హోటల్ కాదు, ఇల్లు అనుకుంటా ఉంటా.
వాట్లైనా ఇల్లైనా ఒక రకంగా ఉంటేనే బాగుంది. మరి గంధం చట్నీ కూడా గంధం వాళ్ళు ఉంటే తినరు, మీకు తెలుసో తెలియదు.
బాగోదులే, మరీ గన్నం లేదు, మరీ మెత్తగా లేదు, అట్లానే ఉండాలి.
అది
తినేసి అప్పుడే.
ఉన్నారు అంతా మిక్సీలేగా.
పెట్టుకోండి బాగుండా.
చాలు చాలు.
సరే.
రే తినిపోరా, అవంత ప్రేమగా పిలుస్తుంటే.
శనివారం నేను తినను.
శనివారం తినవా? ఓయ్ అబ్బో. పట్టుకోండి. పా. బాగుందా బొట్టు? కనకమ్మదో కూస్తుంది.
ఏం చేస్తాం మళ్ళీ? ఎప్పుడు ఏం
దా.
నువ్వు ముందు బిడ్డ ఉంది తర్వాత మనసు ఉంది
ఆ, తినే రాలే.
తొంభై నాలుగులోనే సెక్రటరీ ఇరవై ఐదు రూపాయలు హైదరాబాద్
ప్రశాంత్ వీడియో
ఇరవై పద్దెనిమిది వేలు చిల్లర రావాలా?
రాజధానిలో నాలుగు అట్టు తినేవాడు, నాలుగు ఐదు తినేవాడు అన్నమాట.
ఐదు వందల పది బస్తాలు.
ఇరవై ఐదు ఒక్కోటి,
ఆ?
నాలుగు ఐదు తినేవాడు.
ఒక్కోటి ఇరవై ఐదు.
పదహారు వేల ఐదు వందలు నేను ఇస్తున్నా.
ప్యూర్ గోంగూర అట్టు
ఏ ఊరండి మీది?
మాది మా మాడుగోలు
ఆ.
రెండు
వద్దమ్మా, వద్దు సార్, చాలా మంది వద్దు.
వాడి కాని కాడు దాచిపెట్టుకొని మిగతా ఇస్తుండు.
అసెంబ్లీలో
బా, వాళ్ళిద్దరిని కూడా రామని.
బాగుంటుందా? మరి చేపల
ఒక ప్లేట్ తింటారు ఇద్దరు.
అరే అరే, ఒక్క ప్లేట్ తినండి ఇద్దరు.
వాడి కాడు జేబులో డబ్బులు ఉంటాయి చూడు.
తొంభై
ఒక్క ప్లేట్ తినండి.
పోయి.
తొంభై ఆరులో ప్యూర్ గోంగూర అమ్మా.